మనం ఏదైనా తప్పు చేస్తే కొట్టే అధికారం పోలీసులకు కానీ ఇంకెవరికైనా కానీ ఉంటుందా? రాజ్యాంగంలో అలా కొట్టమని రాసి ఉందా? లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు. రాజ్యాంగం ప్రకారం కానీ, ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం కానీ, సిఆర్పిఎస్ ప్రకారం కానీ ఒక వ్యక్తి తప్పు చేసినా అతన్ని కొట్టే అధికారం పోలీసులతో పాటు ఇంకెవరికీ లేదు. మరి ఏం చేయాలి? ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు లేదా మాట విననప్పుడు, అరెస్ట్ చేయాల్సిన సందర్భంలో మాట వినప్పుడు ఏం చేయాలి? ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా అతని మీద ఫస్ట్ కేసు ఫైల్ చేసి, కేసు తీవ్రతని బట్టి అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేశాక కోర్టు తీసుకునే నిర్ణయం ప్రకారం మాత్రమే అతనికి శిక్ష పడాలి. కానీ ప్రస్తుతం సమాజంలో జరుగుతున్నది ఏంటంటే, ఒక వ్యక్తి తమ మాట విననప్పుడు ఫస్ట్ పోలీసులకి ఫస్ట్ చేసే పని ఏంటంటే ఆ వ్యక్తుల మీద చేయి చేసుకోవడం. ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. రీసెంట్గా ఆదిలాబాద్లో ట్రాఫిక్ పోలీసులు ఒక వెహికల్ చెకప్ చేస్తున్నారు ఒక ఏరియాలో. ఆ టైంలో ఒక వ్యక్తి స్కూటీ నడుపుకుంటూ అటుగా వచ్చేసాడు, బాగా తాగున్నాడు. పోలీస్ అక్కడ ఉన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ అతన్ని ఆపేసి బ్రీత్ అనలైజర్ పెట్టేసి ఊదమని అడిగాడు. దాంతో ఆ వ్యక్తి ఆ ఊదడానికి రిజెక్ట్ చేశాడు. రిజెక్ట్ చేయడంతో పాటు పోలీసులతో వాదనకు దిగాడు. హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తి తప్పే అక్కడ. కానీ ఆ వ్యక్తిని వెంటనే అక్కడ ఉన్న పక్కనున్న సిఐ రెస్పాండ్ అయ్యి వచ్చేసి ఆ వ్యక్తిని ఈ చెంప ఆ చెంప పడేయాలి పడేయాలమని చెంపలు వాయించేసేసి పక్కకు తీసుకెళ్ళిపోయాడు. ఎస్, ఆ వ్యక్తి చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పే. తాగి స్కూటీ మీద రావడం ఒక తప్పు అయితే, బ్రీత్ అనలైజర్ పెట్టినప్పుడు ఊదమంటే ఊదకపోవడం రెండో.
ఈడ ఉండాలా, లొకేషన్లో ఉండాలా సార్? మీరు కూడా ఎక్కువ మాట్లాడకూడదు, మాకు ఇష్టపడ్డ ఇద్దరు. మీరు నా మీద మ్యాన్ హ్యాండిల్ చేసుకోవడానికి లేదు మీకు. ఏ సార్, నాకెందుకు చేస్తారు? మీరు కావాలని చేయకూడదు చెప్తున్నా.
బట్ ఆ వ్యక్తిని కొట్టడం సిఐది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఇమీడియట్గా అక్కడ సిఐ చేయాల్సింది ఏంటంటే ఆ వ్యక్తిని కస్టడీలోకి తీసుకొని అరెస్ట్ చేసి తీసుకెళ్లడం, తాగి డ్రైవ్ చేయడంతో పాటు పోలీసులకు పోలీసు విధులకు ఆటంకం కలిగించాడని మరో కేసు నమోదు చేసేసి ఆ వ్యక్తిపై కేసు పెట్టడం, ఇది పోలీసులు చేయాల్సింది. కానీ పోలీసులే చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఎవరైతే వ్యక్తి తప్పు చేస్తున్నాడని అతన్ని కొట్టడం hundred percent wrong wrong way of treating the people. రీసెంట్గా నిన్నగాక మొన్న గుడివాడలో కేసు విషయంలో ఓ మహిళని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అక్కడ ఉంది అక్కడున్న ఎస్ఐ పురుషుడు, అండ్ అక్కడ ఒక లేడీ కానిస్టేబుల్ కూడా ఉంది. బేసికల్గా ఆవిడతో డీల్ చేయాల్సింది ఆ లేడీ కానిస్టేబుల్, ఎస్ఐ ఆవిడ దగ్గరికి వెళ్ళడానికే లేదు. అట్లాంటిది అక్కడ లేడీ కానిస్టేబుల్ ఉన్నా కూడా ఈ ఎస్ఐ ఆవిడని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టైంలో ఆవిడ మాట వినట్లేదు అని చెప్పేసి నోటికొచ్చిన బూతులు తిడుతూ ఈ చెంపా చెంప మీద కొట్టేసి
ఏం చూస్తున్నా ఏం చూస్తున్నా ఏం చూస్తున్నా
తన్నారా?
నడు. తీసుకో.
వెళ్ళిపోయాడు. ఈ విషయం ఆదిలాబాద్లో జరిగిన విషయమైనా, గుడివాడలో జరిగిన విషయమైనా అక్కడున్న కొద్దిమంది వీడియోలో క్యాప్చర్ చేసేసి చెప్పారు. ఇలాంటి తెలియని ఇష్యూస్ ఎన్నో. ఫస్ట్ పోలీసులకు ఎవరైనా మన మాట వినట్లేదు అని చెప్పేసి అనుకుంటే వాడి మీద చేయి చేసుకోవడం ఇది ఒక అలవాటు కింద అయిపోయింది. ఏ ఇన్సిడెంట్లోనైనా పోలీసులు ఒక వ్యక్తి మీద చేయి చేసుకునే అధికారం అసలు లేదు. ఇవే కాదు, చాలా సందర్భాల్లో పోలీసులు తమ మాటను వినని వ్యక్తులపై చేయి చేసుకుంటుంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. వెంటనే ఇమీడియట్గా పోలీసులు చేయాల్సిన పని ఏంటంటే, ఆ వ్యక్తి మీ మాట వినట్లేదు, ఖచ్చితంగా అక్కడ న్యూసెన్స్ జరుగుతుంది అన్నప్పుడు ఇమీడియట్గా వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి, తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాలి. ఆ కేసు తీవ్రతను బట్టి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కోర్టులో సబ్మిట్ చేయడమా, కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేసేయడమా లాంటి పనులు చేయాలి. బట్ మన పోలీసులకు అంత ఓపిక ఉండదు. చట్టం చట్టాన్ని చేతిలోకి తీసుకొని నాలుగు తగిలించి పంపించేసేస్తుంటారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం ఈ దేశంలో ఒక సామాన్య పౌరుడి నుంచి రాష్ట్రపతి వరకు అందరికీ ప్రాథమిక హక్కులు ఒకటే, అందరూ సమానమే, ఎవరికీ ప్రత్యేకమైన హక్కులు ఉండవు. వాళ్ళ హోదాని బట్టి కానీ, వాళ్ళ పదవుల్ని బట్టి కానీ, వాళ్ళు చేసే ఉద్యోగాల్ని బట్టి కానీ ఏ ఒక్కరికి ప్రత్యేకమైన హక్కులు ఉండవు. కేవలం వాళ్ళు నిర్వర్తించే బాధ్యతలకి అనుగుణంగా వాళ్ళకు కొన్ని ఫెసిలిటీస్ కల్పిస్తారు తప్ప ప్రాథమిక హక్కుల విషయానికి వచ్చేసరికి అందరూ సమానమే. ఎవరైనా మీపై అలా చేయి చేసుకుంటే, పోలీస్ కానీ ఇతర ఎవరైనా వ్యక్తులు కానీ మీపై చేయి చేసుకుంటే, మిమ్మల్ని కొడితే, శారీరకంగా ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని తగిన ఆధారాలతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు. అదే పోలీస్ స్టేషన్లో మీ మీద మీరు ఇచ్చిన కంప్లైంట్ ఖచ్చితంగా తీసుకోవాలి, దాని మీద కేసు నమోదు చేయాలి.